సోషల్ మీడియా సార్ నాది. చెప్పండి సార్ మీరు.
Okay, thank you thank you thank you. Start. ఈరోజు ఈ ప్రభుత్వము ఈరోజు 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 ఈ ప్రభుత్వము ఈరోజు ఈ ప్రభుత్వము
మైక్ వస్తుంది, వస్తా సార్ ఇది వాయిస్. ఆ వాయిస్ ఇందులో వస్తా సార్.
ఈగల్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ను అంటే ఎన్డీపీఎస్ డ్రగ్స్ దానికి మొదలైన దాంట్లో చాలా సంవత్సరాల నుంచి కడపలో కేసుల విచారణ జరుగుతూ ఉంది. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఈ ప్రజెంట్ గవర్నమెంట్ దాన్ని తీసుకుపోయి తిరుపతిలో పెడతానంటూ ఒక ప్రపోజల్ తీసుకొచ్చి జీవో ఇచ్చారు. దీని ఒకటి చెప్తున్నాను, గవర్నమెంట్ ఇంతకు ముందే రెడ్ శాండిల్, మా ప్రెసిడెంట్ గారు చెప్పినప్పుడు రెడ్ శాండిల్ కోర్టును తీసుకుపోయి తిరుపతిలో పెట్టినారు, లేబర్ కోర్టును తీసుకుపోయి అనంతపూర్లో పెట్టినారు, హైకోర్టును తీసుకుపోయి కర్నూలులో పెట్టినారు. ఇప్పుడు ఒకవైపు న్యాయం త్వరగా జరగాల, మండలాల్లో కేసులు జరపాలా, మండలానికి ఒక న్యాయస్థానం పెడతామనే ప్రపోజల్ ఆలోచిస్తున్న గవర్నమెంటు రాయలసీమకంతా తీసుకొచ్చేసి ఒకే చోట పెడితే ఎంత కక్షిదారులకు ఇబ్బంది పడుతుంది, ఎంత ఆ కోర్టు మీద వర్క్ లోడ్ పడుతుంది, ఎంత డిస్పోజల్ వస్తుంది ఆలోచించినారా గవర్నమెంట్లో? కనీసం ఎవరన్నా ఒక్కరన్నా లా సెక్రటరీ కానీ ప్రపోజల్ పెట్టేటప్పుడు ప్రిపేర్ చేసేటప్పుడు లా సెక్రటరీకి ఉండాలి కదా, డిస్ట్రిక్ట్ జడ్జి ర్యాంక్ అది. ఒకే చోట పడితే అది ఎంత వర్క్ లోడ్ పడుతుంది, ఇక్కడ లేట్ అవుతుంది జిల్లా కోర్టులలో అని చెప్పేసి మండలానికి ఒక కోర్టు పెడుతూ ఇప్పుడు తీసపోయి మళ్ళీ సెంట్రలైజ్ అని ఒక సైడ్ ఒక ఒకే చోట పెడుతున్నారు తిరుపతిలో. దీనికి అసలు అర్థం ఉందే వాళ్ళు చేయడంలో? ఒకవైపు డీసెంట్రలైజేషన్ అంటారు. డీసెంట్రలైజేషన్ అంటే ఇప్పుడు ఉండే దీంట్లోనే డీసెంట్రలైజేషన్ జ్యుడిషియరీకి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఉండే కోర్టులలోనే ఎగ్జిస్టింగ్ కోర్టులోనే కేసులు జరుగుతా అంటేనే డిలే జరుగుతుంది. మీరు సెంట్రలైజ్ చేసి ఒకే చోట పెడితే ఎంత డిలే జరుగుతుంది? పేద ఉంటారు కక్షిదారులు, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు తిరుపతికి వచ్చి లాడ్జిల్లో ఉండి ఎట్లా వాళ్ళు కోర్టుకు అటెండ్ అవుతారు? కాబట్టి ఈ unilateral decision of the government should be revoked immediately without any delay. Jai Hind. Niranjan Kumar.
వెంటనే N D P S court బదిలీని వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టు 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 బదిలీని వెంటనే, ఎన్డీపీఎస్ కోర్టులు ఎక్కడి ఎక్కడనే ఏర్పాటు చేయాలి. ఎన్డీపీఎస్ కోర్టులను ఎక్కడికి అక్కడనే, ఎన్డీపీఎస్ కోర్టులను ఎక్కడి జిల్లాలు అక్కడనే, ఎన్డీపీఎస్ కోర్టులను ఎక్కడి జిల్లాలకు అక్కడనే, ఎన్డీపీఎస్ కోర్టులను ఎక్కడి జిల్లాలకు అక్కడనే.